వెంకటాపురం గ్రామంలో ఇరవై ఎనిమిది లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేసిన రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత. అధికారంలో ఉన్న ఐదేళ్లు బెదిరింపులు, దౌర్జన్యాలతో పాలన సాగించిన వైసీపీ ఇంకా ఆ ధోరణి మానలేదని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత అన్నారు. రాప్తాడు నియోజకవర్గంలోని పలువురు లబ్ధిదారులకు ఆమె రామగిరి మండలం వెంకటాపురంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. మొత్తం ఇరవై మూడు మంది లబ్ధిదారులకు ఇరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల ముఖ్య నాయకులు, గ్రామస్తులు పాల్గొన్నారు. చెక్కులు అందుకున్న లబ్ధిదారులు ఎమ్మెల్యే సునీతతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీత మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ప్రజల ఆరోగ్యం విషయంలో ఖర్చులు చూడటం లేదన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవల్ని మరింత విస్తృతం చేస్తున్నారన్నారు. కానీ దీనిపై వైసీపీ నాయకులు దుష్ప్రచారం చేయటం తగదన్నారు. Why private ఆసుపత్రిలో చికిత్సలు పొందిన వారికి సైతం సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థికంగా ఆదుకుంటున్నారన్నారు. మెడికల్ కళాశాలను పీపీపీ మోడల్లో నిర్మాణాలు చేపడితే ప్రైవేట్ పరం అంటూ దుష్ప్రచారం చేస్తున్నారన్నారు. వైసీపీ నాయకులకు పీపీపీకి ప్రైవేట్కు తేడా గురించి అర్థమయ్యేలా ఎన్నిసార్లు చెప్పినా అర్థం కానట్టు నటిస్తున్నారన్నారు. పైగా డిజిటల్ బుక్కుల పేరుతో అధికారులను, పోలీసులను బెదిరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు ఇలాగే వ్యవహరిస్తే రానున్న రోజుల్లో ప్రజలే తగిన బుద్ధి చెప్తారని ఎమ్మెల్యే సునీత అన్నారు.